మనం తినే యాపిల్, స్టోర్లో మనకి యాపిల్ దొరుకుతుంది కదా, ఆ యాపిల్తో పాటు మనం కొన్ని ఇన్సెక్ట్స్ని తింటాం తెలుసా? తింటామా తినమా? పోనీ గెస్ చేసి టకటకా చెప్పేసేయాలి అంతే. ఫాస్ట్ ఫాస్ట్. తింటామా తినమా? 1 2 3 చెప్పేసేయండి మీరు. తింటామా తినమా? 1 2 తింటామా తినమా? తినము. ఏమోనా? ఓకే రైట్. 1 2 తింటామా తింటాం. ఓకే 1 2 1 1 తింటాం తింటాం. ఓకే రైట్, అమ్మయ్య రైట్. ఓకే, యాపిల్ తినేటప్పుడు పురుగు అనేది కనిపిస్తుంది కానీ తినేస్తాం. అది పురుగే కానీ పురుగులాగా కనిపించదు అంతే. అది పురుగే కానీ మనం తినేస్తాం. Can you guess? ఇంకో చిన్న క్లూ ఇస్తాను. మనకు కనిపించే పురుగు చాలా షైనీగా ఉంటుంది. ఆల్ రైట్, యాపిల్ మీకు షైనీగా కనిపిస్తుందా కనిపించదా?
కనిపిస్తుంది.
మరి ఆ షైనీ ఎక్కడి నుంచి వచ్చింది? అది న్యాచురలా లేకపోతే అన్యాచురల్ అనుకుంటున్నారా?
న్యాచురల్.
ఆల్ రైట్, కానీ నేను అన్యాచురల్ అంటున్నాను. ఆల్ రైట్, ఎందుకో చెప్తాను. మీరు తినే యాపిల్ అంటే అది అంతగా హార్మ్ఫుల్ కాదు, బట్ తినేది ఇన్సెక్ట్స్నే. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను, వింటారా? అంటే వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది కానీ అదే ఫ్యాక్ట్. మరి నేనేం చేసేది? ఓకేనా? రైట్. యాపిల్ పైన షైనీగా కనిపించేదే యాక్చువల్గా పురుగు. సపోజ్ మీరు కార్ డ్రైవ్ చేస్తూ ఫాస్ట్గా కార్లో వెళ్తున్నారు, అనుకోకుండా ఒక పురుగు వచ్చి కార్ గ్లాస్కి స్పీడ్గా తగిలింది, బ్యాంగ్. అప్పుడు మీరు కార్ గ్లాస్ మీద ఏదన్నా చూస్తారా? ఒక మరకలాగా అంటుతుంది చూసారా? ఆల్ రైట్, ఇప్పుడు ఆ మరక, ఆ గ్లాస్ మీద ఉన్న మరక ఎండిపోయింది. ఇప్పుడు ఆ ఎండిపోయిన దాన్ని అలా లేయర్ నెమ్మదిగా గ్లాస్ నుంచి అలా పక్కకి తీసి ఒక చిన్న గ్లాస్లో దాన్ని వేసామనుకున్నాం. గ్లాస్లో వేసి అందులో కొంచెం వాటర్ పోసాము. ఆ వాటర్ వచ్చేసరికి కొంచెం క్లౌడీగా తయారవుతుంది. అందులో ఒక నార్మల్గా ఉన్న యాపిల్ని తీసుకొచ్చి అందులో అలా ముంచి తీస్తే కనుక షైనీగా ఉంటుంది. ఆ యాపిలే స్టోర్ దగ్గరికి వస్తుంది. ఆ స్టోర్లో ఉన్న యాపిల్నే మనం వా. ఓకే, ఇంతకీ షైన్ వచ్చేసరికి యాపిల్కి ఎక్కడి నుంచి వచ్చింది? ఇన్సెక్ట్స్. సో కొన్ని రకమైన ఇన్సెక్ట్స్ని కంపెనీ వాళ్ళు స్పెసిఫిక్గా హానికరంగా అంతగా కాని ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, అట్లాంటి ఇన్సెక్ట్స్ మాత్రమే వాళ్ళు ప్రాసెస్ చేసి, అంటే దాన్ని చంపి దానికి మొత్తం అంతా గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది కదా, ఆ గుజ్జు అయిపోయిన దాన్ని ఎండబెట్టి ఆ ఎండిపోయిన దాన్ని వాటర్లో మిక్స్ చేస్తే కనుక వాటర్ అంతా క్లౌడీగా మారుతుంది. ఆ వాటర్లోకి యాపిల్ని కానీ లేకపోతే మీరు తినే ఫ్రెంచ్ ఫ్రైస్, KFC ఇట్లాంటి కొన్ని కొన్ని కూడా మీరు చూస్తారు కదా, అక్కడ మంచిగా షైనీగా వావ్ చూడంగానే భలే అనిపిస్తుంది కదా, తిందాం అనిపిస్తుంది కదా. ఆల్ రైట్, మీరు చికెన్తో పాటు పురుగులు కూడా మీరు తింటున్నట్టే. Do you like it? అయితే ఒకటి, అది మరీ హానికరం కాదు, బట్ ఏమో ప్రాసెస్లో వచ్చేసరికి వాళ్ళు యాడెడ్గా కూడా కెమికల్స్ కలుపుతూ ఉంటారు, that might harm. So ఇలాంటి నాలెడ్జ్ మీరు తెలుసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తినేటప్పుడు కొంచెం ఆలోచించుకోండి, మనం ఏది తింటున్నాము, ఏదైనా సరే, వెదర్ it is Apple లేదా మ్యాంగో వాటెవర్, దాన్ని అసలు ఎలా ప్రాసెస్ చేస్తారు, దాని గురించి కొంత యూట్యూబ్లో కానీ దేనిలో అయినా సరే దాని గురించి కాస్త మనం తెలుసుకుంటే అది ఏం తింటున్నాం అనేది మనకు ఒక స్పృహ వస్తే చాలా మంచిది. Whether it is wrong or right, whether it is wrong, తింటే మనం ఏమైనా ప్రాబ్లం వస్తుందా రాదా, మంచిదా ఓకే పర్వాలేదా కాదా అనేది కూడా పాయింట్ కాదు. జస్ట్ మనం తినే దాని గురించి కాస్త మనకు అవగాహన ఉంటే చాలా చాలా మంచిది. అలా అని చెప్పి ఇప్పుడు మీరు స్టోర్ దగ్గరికి వెళ్ళి యాపిల్ తినకుండా ఉంటారా? తింటారు కదా. బట్ మీకు ఒక స్పృహ ఉండాలి, ఓ ఇది ఇలా ఉంది, ఇది దీనికి సంబంధించింది, ఈ యాపిల్ ఇంత షైనీగా ఉందంటే కారణం ఏంటి అనేది మీరు తెలుసుకుని ఉండడం చాలా మంచిది. ఆల్ రైట్, టైం ఎందుకని మీ దగ్గర అంత ఫాస్ట్గా తిరుగుతూ ఉంది? ఓకే, క్లాస్ స్టాప్ చేద్దామా లేకపోతే will continue?
Continue.
Continue. Okay right, అయిపోయిందా నన్ను తిట్టుకోవడం? ఓకే రైట్, ఇప్పుడు చెప్తాను మళ్ళీ. ఇప్పుడు ప్లగ్లో వైర్స్ పెట్టి, ఇక్కడ ఎక్కడున్నా అక్కడ ప్లగ్లో వైర్స్ పెట్టి అలా తీసుకొచ్చి ఒక వాటర్ పెట్టి ఆ వాటర్లో ఆ కరెంట్ వైర్స్ పెట్టి స్విచ్ ఆన్ చేసి నేను వాటర్లో చేయబెడితే షాక్ కొడుతుందా కొట్టదా?
కొడుతుంది.